మరి ఇంతటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి Spiritual Tablets Research Foundation founder doctor G K గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Please welcome sir.
Thank you. Workshops in charge and Sammajiva, all, all of you please come. Shadnagar Center, counselings, అందరూ కూర్చోండి, కూర్చో, మీరు ముగ్గురు నిమిషం కూర్చోండి. ఓకే. ముందుగా విశ్వవ్యాప్త పిరమిడ్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, మరి స్వర్ణమాల పత్రి మేడం, విశేషమైనటువంటి పిరమిడ్ మాస్టర్స్ అందరికీ, మరి కడ్తాల్ యాజమాన్య వారికి spiritual tablets and Ananda Brahma joint projects నుంచి మనస్ఫూర్తిగా అభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఏవీలో చూపించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం యాన్యువల్ ప్రోగ్రామ్గా నెక్స్ట్ వన్ ఇయర్లో చేయబోయే కార్యక్రమాల్ని క్లుప్తంగా చెప్పి మరి ఈ ఫైవ్ మినిట్స్ స్పీచ్ని ముగిస్తాము. మరిన్ని వివరాలకి స్పిరిచువల్ టాబ్లెట్ స్టాల్ దగ్గర అందరూ కూడా సంప్రదించవచ్చు. బ్రహ్మర్షి పత్రిజీ కలకన్నటువంటి ఎలాంటి మందులు లేని ఆరోగ్యాన్ని అందించడం అన్నటువంటి ఒక ప్రాజెక్ట్ని ప్రామాణికంగా తీసుకొని spiritual intellect is the root, physical health is the fruit అని ఆయన చెప్పినటువంటి వాక్యానికి ధీటుగా సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాలు కొన్ని వేల మంది స్పిరిచువల్ కౌన్సిలర్స్ వర్క్ చేసి ఈరోజు మరి అద్భుతంగా ధ్యాన ఆరోగ్యం అన్నటువంటి ప్రాజెక్ట్ని స్పిరిచువల్ ట్యాబ్లెట్గా తీసుకుని రావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ నుంచి జరిగేటువంటి వర్క్షాప్స్ని మనం బంగారు నాయుడు నుంచి ఒక నిమిషంలో తెలుసుకుందాం.
నా పేరు బంగారు అండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మా workshops, one half day workshops and one day workshops, three days workshops, eleven days workshop కూడా జరుగుతాయండి. ఇవే కాకుండా ముప్పై ముప్పై రోజులు ఆన్లైన్ వర్క్షాప్స్ కూడా జరుగుతాయండి, Three months.
So next year first six మంత్స్లోని, second six మంత్స్లోని అనేక పిరమిడ్ మేజర్ ఆరోగ్య కేంద్రాల్లో లెవెన్ డేస్ హోలిస్టిక్ సెంటర్స్లో మనం చేయడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ఈ ఇయర్ నుంచి డిసీజ్ స్పెసిఫిక్ వర్క్షాప్స్ని స్టార్ట్ చేస్తున్నాము. ఆ డయాబెటిక్ వర్క్షాప్ని మరి మన వినుకొండ రామాంజనేయులు గారు అండ్ మల్లేశ్వరి గారు కోఆర్డినేట్ చేస్తున్నారు. మేడం,
నా పేరు మల్లేశ్వరి అండి, మాది ఎన్టీఆర్ డిస్టిక్. షుగరు అంటే డయాబెటీస్ షుగరు ఉన్నవాళ్ళు తగ్గి ధ్యానం చేస్తున్న తగ్గించుకున్న వాళ్ళకి తగ్గించుకోని వాళ్ళకి సిట్వల్ ట్యాబ్లెట్స్ డాక్టర్ జీకే గారు ద్వారా ఎంతోమంది తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు ఈ ట్యాబ్లెట్స్ ద్వారా. దాని ద్వారా మేము ఎన్టీఆర్ జిల్లాలో మైలవరం మండలంలో సాయిబాబా కళ్యాణ మండపంలో జనవరి నాలుగు ఐదో తారీఖులో రెండు రోజులు టూ డేస్ వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది షుగర్ వర్క్షాప్ మీద. సరే, thank thank you.
Thank you. Okay. So two days January fourth and fifth డేట్స్లో. Thank you. అదేవిధంగా అనేక సీరియస్ ఇల్నెస్ కేసెస్ అన్నీ కూడా హోలిస్టిక్ సెంటర్స్లో మనం ఉంచి వాళ్ళకి పూర్తిగా స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ మరియు జ్ఞానం ఇస్తూ ధ్యానంతో తగ్గించే దిశగా షాద్ నగర్లో ఉన్నటువంటి వివరాలను తెలుసుకుందాం ఒక నిమిషంలో.
మన తెలంగాణలో షాద్నగర్ సెంటర్ అభిషేక్ హాస్పిటల్ ప అభిషేక్ అభిషేక్ హాస్పిటల్ పైన టూ ఫ్లోర్స్లో అభిషేక్ హాస్పిటల్ పైన డాక్టర్ అనిల ఆధ్వర్యంలో సివియర్ కేసెస్ క్యాన్సర్స్ అలాంటివి దాంట్లో హాలిస్టిక్ సెంటర్ నడుస్తుందండి. సో చాలా సక్సెస్ఫుల్గా మెడిటేషన్ నాలెడ్జ్ ద్వారా మనకు చాలా సక్సెస్ కేసెస్ ఉన్నాయండి. So please do visit to Abhishek Hospital, Shadnagar center. Thank you.
ఎందుకంటే మామూలుగా ఉన్న కేసులు మనం ఇంటి దగ్గర ట్రీట్ చేసుకుంటాం, కానీ ఒకసారి ఎప్పుడైతే సీరియస్గా ఉండి వాళ్ళకి మెడికల్ రిక్వైర్మెంట్ ఉంటుందో హాస్పిటల్లోనే వాళ్ళని ఉంచి మెడికల్ ట్రీట్మెంట్తో పాటు ప్యారల్గా పూర్తి హోలిస్టిక్ విధానంలో స్పిరిచువల్ ట్యాబ్లెట్స్తో చేయడం జరుగుతుంది. బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం డాక్టర్ అనిల అండ్ రమేష్ గారి ఆధ్వర్యంలో. అండ్ దీంతో పాటుగా త్రూఅవుట్ గ్లోబల్గా దాదాపు మీటింగ్స్ పెడుతూ కౌన్సిలింగ్స్ని ఏ రకంగా చేస్తున్నాం అనే విషయం తెలుసుకుందాం.
అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఏదైతే నో డాక్టర్ నో మెడిసిన్ అనే సిద్ధాంతంతో డాక్టర్ జీకే గారు ఖండాంతరాలలో యావత్ ప్రపంచంలో ఎన్నో దేశాల్లో నో డాక్టర్ నో మెడిసిన్ అని దాన్ని స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ ద్వారా ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా మరి మనకి సమయాన్ని ఆధారంగా చేసుకుని ప్రపంచవ్యాప్తంగా అందరికీ కూడా ఎవరికైతే అనారోగ్యాలతో తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు ఉన్న ఏ వ్యాధికైనా చక్కటి ఆత్మజ్ఞానం ద్వారా అందించగలిగే నాలుగు వందల మంది కౌన్సిలర్స్తో అన్ని దేశాల్లో కూడా రాత్రిపూట జూమ్ ద్వారా ఆ జ్ఞానాన్ని అందించే ఏర్పాటు ఉంది. సో ఎంతోమంది ఆ విధంగా జూమ్కి అటెండ్ అయ్యి డాక్టర్ జీకే గారు వారానికి నలభై మీటింగ్స్ అటెండ్ అవుతూ ఉన్నారు. సో ఎవరికి అట్లాంటి అవసరం కలిగినా ఖచ్చితంగా నూట పదహారు స్టాల్ దగ్గర వివరాలు తెలుసుకోవచ్చండి. Thank you very much.
సో స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ని అద్భుతంగా అన్ని భాషల్లోకి తీసుకురావడం జరిగింది. సుమారు పన్నెండు భాషల్లో పద్నాలుగు కంట్రీల్లో ఫోర్ హండ్రెడ్ కౌన్సిలర్స్ టైర్లెస్గా వర్క్ చేసి అటు క్రానిక్ ఇల్నెస్, సీరియస్ ఇల్నెస్కి జూమ్ బ్రేక్అవుట్ రూమ్స్లో ప్రైవసీగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పత్రిజీ మనకు చెప్పారు, ధ్యానం వలనే జ్ఞానం, జ్ఞానం వలనే ముక్తి అని. సో ఆ జ్ఞానం వలనే ముక్తి అన్నటువంటి ప్రాంతంలో విశేషంగా మనం వర్క్ చేసి వాళ్ళకు వచ్చే కళలు, ధ్యాన అనుభవాలు, రోజువారీ సంఘటనలు, మరి గురువు నుంచి సందేశాలు, అంతరాత్మ ప్రబోధాలు అన్నింటినీ క్రోడీకరించి వాళ్ళకు విశేషంగా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా అలోపతి మందులు కానీ ఏ రకమైన మెడిసిన్ వాడకుండా ఉండే స్టేజ్కి వెళ్ళటంలో ఖచ్చితంగా స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ చాలా అద్భుతంగా సహాయకారంగా ఉంటుంది. మరి ఈ ఇంత చక్కటి ఈ జ్ఞానాన్ని ప్రపంచం అంతా అందించడానికి ఆనంద బ్రహ్మ అని ఇప్పుడే మీరు చూసారు ఏవీలో, దాన్ని ఏ రకంగా ఈ సంవత్సరం నుంచి చేస్తున్నాం అనే విషయాన్ని మనం తెలుసుకుందాం.
సో ధ్యానాన్ని, శాకాహారాన్ని, పిరమిడ్ శక్తిని ఎక్కువ మంది ప్రజలకి రీచ్ అవ్వాలి అంటే అద్భుతమైన కార్యక్రమం ఆనందో బ్రహ్మ అనేటువంటి అద్భుతమైన మోటోతోటి ముందుకు వెళ్తున్నామండి. మన జీకే గారి సమక్షంలో చక్కగా ఈ ప్రోగ్రామ్స్ ఎన్నో జరుగుతున్నాయి. అంటే ఎక్కువ మంది పీపుల్స్ ఎక్కడికి వస్తారు అంటే విరివిగా విస్తారంగా మనకి ఇప్పుడు ఎక్కువ అంటే పండగలు ఎక్కడ పడితే అక్కడ మనకి ఏవైతే పండగలు జరుగుతుంటాయి, జాతరలు జాతరలు జరుగుతూ ఉంటాయి, అలాగే ఫెస్టివల్స్ ఇయర్లీ ఎన్నో ఫెస్టివల్స్ ఉన్నాయండి మనకి. వినాయక చవితి నవరాత్రులు పది రోజులు, దసరా నవరాత్రులు పది రోజులు, ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క గ్రామ దేవతలు ఉండడము, అదేవిధంగా ఆ యొక్క ఆ గ్రామ దేవతకు ఒక విశిష్టత ఉండడము, అనేక రకాలైనటువంటి కారణాల చేత అక్కడ ఒక అద్భుతమైనటువంటి పండగలు జరగడము, అలాంటప్పుడు పీపుల్స్ ఎక్కువ అక్కడికి రావడము జరుగుతుంది. కాబట్టి అలాంటి పండగల్లో ఆనంద బ్రహ్మ కార్యక్రమంతో చక్కగా క్లా అంటే అద్భుతమైనటువంటి క్లాసికల్ డాన్సెస్, అలా కల్చరల్ ఈవెంట్స్ తోటి పీపుల్స్ ఎక్కువ మంది వచ్చే ప్రాంతాల్లో మన కార్యక్రమం చేస్తూ ఎల్సి ఎల్ఈడిలో మనం ఇక్కడ అక్కడ పిరమిడ్ శక్తి గురించి, శాకాహారం గురించి మన ప్రోమోస్ వేస్తూ అక్కడికి వచ్చే పీపుల్స్ అందరికీ పాంప్లెట్స్ పంచుతూ, యజ్ఞ ప్రసాదంగా ఒక ప్రసాదాన్ని కూడా పంచుతూ ఆ పీపుల్స్ అందరికీ ధ్యానాన్ని, శాకాహారాన్ని, పిరమిడ్ శక్తిని ఇలాగా ప్రచారం చేయడం జరుగుతుందండి ఈ ఆనందబ్రహ్మ కార్యక్రమం ద్వారా. ఇలా ప్రతి చోట కూడా జోనల్ ఇన్ఛార్జెస్, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా ఆ బాధ్యతను తీసుకుని ఎక్కడికక్కడ విరివిగా ప్రతి నెల ఎన్నో కార్యక్రమాలతోటి ఆనందోబ్రహ్మ ద్వారా ఎంతోమందికి ధ్యానాన్ని అందిస్తున్నామండి ఆనందోబ్రహ్మ ద్వారా.
లాస్ట్ ఫోర్ ఇయర్స్ చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి సినీ ప్రముఖులతో సుమారు ఒక నలభై లక్షల రూపాయలతో నాలుగు కార్యక్రమాలు చేశాము. ఈ సంవత్సరం నుంచి ప్రతి జిల్లాలో జరిగే చిన్న చిన్న జాతర దగ్గర నుంచి అన్నింటిలో కూడా ఈ ఆనంద బ్రహ్మ కార్యక్రమం చేయడం ద్వారా అనేక వేల మందికి మన మెసేజ్ అద్భుతంగా వెళ్తుంది. పత్రిజీ ఆశయాన్ని మనం తీసుకెళ్ళగలుగుతాం. మరి చివరగా సమ్మ అజీవ అంటే మత్స్యకారుల గ్రామాల్లో వాళ్ళని ధ్యానులుగా తీసుకురావడానికి ఇప్పుడు మీరు ఏవీలో చూసినట్టుగా అద్భుతంగా కార్యక్రమం జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న కార్యక్రమాన్ని గిరిజా మేడం చెప్తారు.
నమస్తే అండి అందరికీ. I'm Girija. మరి పత్రిజీ ఆశయాన్ని, శాకాహారాన్ని హింసాయుత జీవనం నుంచి అందరినీ శాకాహారులుగా మార్చాలనే ఆశయాన్ని జీకే సార్ సమాజేవా ప్రాజెక్టు ద్వారా తీసుకెళ్తున్నారు. శ్రీకాకుళంలో నలభై కుటుంబాలు మారి ఏడెనిమిది పిరమిడ్లు కట్టి పత్రి సార్తో ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ధ్యానులుగా శాకాహారులుగా మారటం జరిగింది. నెక్స్ట్ అలాగే కాకినాడలో కూడా సమాజేవా ప్రాజెక్టు ద్వారా ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఉపాధి కల్పిస్తూ వాళ్ళని ధ్యానులుగా శాకాహారులుగా వాళ్ళని తీర్చిదిద్దడం జరుగుతుంది. అలాగే మచిలీపట్నంలో కూడా వాళ్ళకి టైలరింగ్, వివిధ రకాలైన వృత్తులు వాళ్ళకి ఉపాధి కల్పించాలి కదా, వాళ్ళ వృత్తుల నుంచి మాన్పించాలంటే దాని మీద అక్కడ కూడా జరుగుతున్నాయి ట్రైనింగ్స్ అనేది మనం ఏ ఏవీలో చూసాము. అలాగే నెల్లూరులో కూడా ప్రచారం జరుగుతుంది. చాలా అద్భుతంగా మొత్తం కోస్టల్ ఏరియా బెల్ట్ అంతా నైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ కూడా మొత్తం శాకాహారులు ధ్యానులుగా తీర్చిదిద్దాలని ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
గట్టిగా చప్పట్లు.
Thank you. So పత్రిజీకి ప్రాజెక్ట్ తీసుకెళ్ళినప్పుడు ఆయన ఒకటే అన్నారు, ప్రపంచంలో ఉన్నటువంటి తీర ప్రాంతం అంతా, అంటే కొన్ని లక్షల కిలోమీటర్ల పొడవున తీర ప్రాంతం అంతా కూడా మనం ఈ సమాజీవ సరైన జీవనోపాధి ప్రాజెక్ట్తో మత్స్యకారులందరినీ కూడా వాళ్ళ వృత్తిని మాని శాకాహారులుగా మారేలా చేద్దాం అనుకుంటున్నాము. సో మరి స్పిరిచువల్ టాబ్లెట్స్ ఆనంద బ్రహ్మ అంబ్రెల్లాలో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నిటికీ విశేషంగా కృషి చేస్తున్న డైరెక్టర్స్, జోనల్ డైరెక్టర్స్, ఇన్ఛార్జెస్ అందరికీ కూడా పేరు పేరున మరి దీనికి ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన డిఎంజీ అండ్ పిఎంసి ఛానల్ ఎంతో అద్భుతంగా దీన్ని ముందుకు తీసుకుని వెళ్తుంది. అండ్ కర్తాల యజమానానికి నా ప్రమాణాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.
So much sir. So spiritual tablets and Anando Brahma ద్వారా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి డాక్టర్ జీకే గారిని అండ్ టీం సభ్యుల్ని పత్రిజీ ధ్యాన మహాయాగం వేదికపై సన్మానించుకుందాం. Music please.